Bro, Venu Swamy గారు ప్రభాస్ గారిని పని అయిపోయింది అని అన్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అదే వేణుస్వామి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు అనమాట, ప్రభాస్ గారిది గ్రాఫ్ పడిపోయింది అనమాట చెప్పాడు.
అవును.
నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభాస్ గారిది గ్రాఫ్ పడిపోవడానికి అతనేమి అదే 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 అన్నీ చెప్పినాడు.
అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని కూడా అన్నాడు.
ప్రభాస్ గారు గ్రాఫ్ పడిపోవడానికి అతనేమి సెన్సెక్స్ కాదు, అతను వచ్చి ఒక సెన్సేషన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రభాస్ అంటే సెన్సేషన్ అనమాట. నువ్వేదో మీడియా ముందు మైక్ ఉంది కెమెరా ఉందని ప్రభాస్తో పెట్టుకుంటే ఏందిరా బాయ్. నేను ఒకటే చెప్తా ఉన్నా, వేణుస్వామి ఫస్ట్ నువ్వు జాతకం చూపించుకో, ప్రభాస్ ఫ్యాన్స్కు దొరకకుండా ఎక్కడెక్కడ ఉంటే ప్రభాస్ ఫ్యాన్స్కు దొరకరని నువ్వు చూపించుకో.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ప్రభాస్ మేనియా మామూలుగా లేదు.
ఉమ్,
సలార్ 700 కోట్లు కొట్టింది, ఈ కల్కి 1000 కోట్లు పక్కా.
ఉమ్, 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 ఉమ్,
ఎవరి గురించి అన్నా చెప్పేటప్పుడు ఒక విధంగా ఆలోచించి చెప్పు. ప్రభాస్ అంటే అది ఒక డైనోజర్. అది ఫస్ట్ పాన్ ఇండియా స్టార్ ఎవరు ఇండియాలో? ప్రభాసేగా. వరల్డ్లోకి మన ఇండియన్ సినిమాని చూపించింది ఎవరు?
ఉమ్,
బాహుబలి 2తో ఓ ప్రభాసే కదా. డైరెక్టర్ ఎవరన్నా కానీ ఫస్ట్ మనకి సినిమా చూసినప్పుడు కనపడేది హీరో, ఆ కటౌటే.
ఉమ్, ఉమ్,
ఆ కటౌట్ను పట్టుకొని ఆయన గ్రాఫ్ పడిపోయింది, మళ్ళీ ఈశ్వర్ నుంచి స్టార్ట్ చేయాలా అని చెప్పాక నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈశ్వర్ నుంచి నువ్వు స్టార్ట్ చేయి, ప్రభాస్ సినిమాలు చూడడం నువ్వు స్టార్ట్ చేయి.
ఉమ్, ఉమ్,
ఆయన మేని ఎక్కడ దాకా వెళ్ళిందనేసి నోరుందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రం దయచేసి నువ్వు దొరకొద్దు.
ఉమ్,
దొరికినావంటే నీకు ఇంకేం లే, పచ్చడి పచ్చడి అయిపోతుంది. ఇంకోసారి ప్రభాస్ గారు అనే కాదు, ఏ హీరోల గురించి ఏ హీరోయిన్ల గురించి వ్యక్తిగత జీవితాలకి వెళ్ళొద్దు.
ఉమ్,
అది ఏంటంటే రాజకీయ నాయకులకు ఉండే అభిమానులు వేరు, సినిమా వాళ్ళకు ఉండే అభిమానులు అది వేరే లెవెల్లో ఉంటుంది. నీ గుడ్ లక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని గెలకల బతికిపోయావు.
ఉమ్, ఉమ్.
ఆయన కానీ గెలుచుంటే ఇంకా నీకు వేరే లెవెల్ ఉండు. దయచేసి ఎవరిని గెలకొద్దు.
అంటే వేణుస్వామి గారు ఉద్దేశపూర్వకంగా ప్రభాస్ గారిని ఎందుకు టార్గెట్?
అంటే ప్రభాస్ గారు ఏంటంటే ఎదుగుతున్నాడు కదా, బాగా ఎదిగే వాళ్ళని ఒక మాట అంటేనే కదా అతను కూడా ఫేమ్ అవడానికి చూసినాడు.
ఉమ్, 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 ఉమ్,
అది ఫేమ్ అవడానికి పోయి కింద పడ్డాడు అనమాట. అది ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రభాస్ గారికి ఆయన చెప్పిన దానికన్నా రివర్స్లో జరుగుతుంది. ఆయన చెప్పిన జాతకం కింద అన్నాడు, అది ఎక్కడికి వెళ్ళిపోయినాడు అనమాట, మిసైల్ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతా ఉంది.
ఉమ్, ఉమ్.
అది ప్రభాస్ గారి మేనియా, ప్రభాస్ గారి రేంజ్. దయచేసి ఇంకోసారి ఎప్పుడు కూడా సినిమా వాళ్ళ గురించి, ఎస్పెషల్లీ ప్రభాస్ గారి గురించి ఎత్తొద్దు నువ్వు. అది నువ్వు చెప్పింది ఏది జరగలేదన్నమాట. మనం లాస్ట్ టైం ఎలక్షన్ కానీ చూసాము, అది జరగల. ఇక్కడ కేటీఆర్ ప్రమాణ స్వీకారం అది జరగల, ఆంధ్రాలో జగన్ అన్న అది జరగల. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు చెప్పే జాతకాలన్నీ ఆపోజిట్లో జరుగుతున్నాయి కాబట్టి నీకేం తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ జాతకం నేను చెప్తా ఉన్నా, నువ్వు ప్రభాస్ ఫ్యాన్స్ కనపడొద్దు, అదే నీకు చెప్తా ఉన్నా. కనపడ్డావంటే నువ్వు తీవ్రమైన దుష్ఫలితాలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇదే నీ జాతకం. దయచేసి మీడియాకనే ఇంటర్వ్యూ ఇవ్వద్దు. Thank you.
Okay bro, thank you.